ఏం డాక్టర్ అయినా?
లేదు సార్, అక్కడ చూసుకుంటాడు మనకి.
రమేష్ అడా మా పేషెంట్, మా గుడ్ మార్నింగ్ అప్ప, మా పేషెంట్ వచ్చినాడు. మా పేషెంట్ అడా తాయర్వలి.
ఆయుర్వేదం.
అదే మళ్ళీ అంత ఏం సీరియస్ కండిషన్ ఎట్లుందో చూసి చెప్తే నాకు. అదే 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 తాయర్వలి ఆడే ఉన్నావా? హాస్పిటల్ ఉన్నావా? అవును, కనుక్కోనంత రాత్రి సీరియస్గా 1:30 జాయిన్ అయినాడు. 1:30 ఆడికి వచ్చిన 3 అయింటుంది.
4 4.
తాయర్వలి చూడు, ఏం కండిషన్ ఏమన్నా చెప్తే ఎవరు దానికి సంబంధం న్యూరాలజిస్ట్ ఎవరు, న్యూరాలజిస్ట్ ఎవరో డాక్టర్ చెప్తే నంబర్ ఇస్తే నేను మాట్లాడుతాను. రైట్ రైట్ రైట్. ఉండు ఉండు, పోయింది అది ఏడు రాదు ఇప్పుడు ఏడిస్తే
డబ్బులు ఇస్తే నా కొడుకు బతుకుతాడు
డబ్బులు
వస్తాడా?
అనుకుంటే డబ్బులు దండి ఖర్చు పెట్టొద్దు సార్ నాకు.
కాదు, ధైర్యం ధైర్యం చెప్తాడు, చెప్తా డాక్టర్ చెప్పి చేపిస్తాను చెప్తాడు.
ఇప్పుడు డబ్బులే ఇస్తే డబ్బులతోనే బతుకుతాడంటే ఏమైనా చేయొచ్చు సార్, ఏమైనా చేయొచ్చు.
డబ్బులేం కాదులే.
చూద్దాం ఉండు,
డబ్బులు ఎంతన్నా పోనీ సార్, నా కొడుకు బతకాల
ఈ నెంబర్ తీసుకోమన్నా ఆడ అవసరమైతే రమేష్ వచ్చి చూసుకుంటాడు. ఎస్వి
పెట్టుకో అది పెట్టుకోను.
సార్.
వాడేమో నువ్వు పోతున్నావా?
మా నాయన పోయినాడు రాత్రి అప్పుడే. మా నాయన 2 మంత్స్ వెంకటేశ్వర పంపించినాం.
రాత్రి
మళ్ళీ ఎవరైనా ఉంటే నాకు ఫోన్ చేయమని చెప్పి నేను మాట్లాడతాను.
చెప్తాను, చెప్పిస్తాను, చెప్తాను.
మీ నాయనతో ఫోన్ చెప్పి ఓకే.
నేను మాట్లాడతా రమేష్తో, డాక్టర్ కూడా మాట్లాడతాను. మాట్లాడి నీకు ఫోన్ చేస్తాను. గౌస్కు నీకు ఫోన్ చేస్తాను.
వాళ్ళు
తీసుకొని ఏం చేయాలి సార్? నా కొడుకు, నా కొడుకు బతకాలి సార్.
ఏం కాదు పో, ఏం కాదు పో, అవుతుంది బాగా అవుతుంది పో. ఆమె అంతా ఆరోగ్యశ్రీ
వద్దు సార్, డబ్బులు వద్దు సార్. మీరు ఏదైనా చేయాలంటే సాయం చేయండి, ఆ డాక్టర్కి చెప్పి.
చెప్దాంలే, డాక్టర్ చెప్పేది చెప్తాం.
అంతేగాని నేను డబ్బులు తీసుకొని ఏం చేయాలి సార్? నా కొడుకు బతికే డబ్బులు నా కొడుకు సార్, నాకు ఏమొద్దు సార్.
డాక్టర్ తెలుసు, డాక్టర్ మాట్లాడుతున్నాను.
అమేలియా ఎవరు ఉండరు కనుక్కోవాలి కదా, ఎవరు ఉంటారు మనకేం తెలుసు.
మీరు ఇట్లా ఏమైనా ఉంటే ఫోన్ పే చేయండి సార్. నేను డబ్బు తీసుకొని ఏం చేయాలి సార్? నా కొడుకు కావాలి సార్, నా కొడుకు కావాలి సార్.
హాస్పిటల్ వచ్చే అది ఎంపీ
ఫస్ట్
ఈయన సార్, అది
ఎవరున్నారు?
వద్దు సార్.
ఎంపీది, అది ఎంపీది సార్.
అమేలియా కాదు, ఎంపీది కాదు అది.
ఇంతకుముందు కొడితే నాకు కూడా నేను చనిపోవాలి సార్.
మనం పటాపని ఎక్కించుకుందాం అదే
అమేలియా కురువాళ్ళది అది, ఆయనది కాదు.
మళ్ళీ ఇప్పుడు ఇది జరిగిందంటే బతికే దగ్గర నన్ను లేదు సార్.
కుర్రవాడు ఇప్పుడు
అబ్దాలు చెప్పాలా?
నా కొడుకు బతికితే నేను బతికినట్లు సార్. వద్దు సార్, ఇంకా డబ్బుతో నాకు ఏం పని సార్. నా కొడుకు కావాలి, నా కొడుకు కావాలి.
కొడుకు కావాలి కరెక్టేలే, నీ కొడుకే కదా కొట్టిండేది.
నా కొడుకే సార్. మనకి ఏమొచ్చిందో మరి ఏమైందో నాకు.
కేసు పెట్టినారా?
కవర్లో చూపించిన
వాళ్ళ దగ్గర వచ్చేది
డబ్బులు తీసుకుని ఏం చేసాను?
కుటుంబం వస్తారు, కుటుంబం
బతికినాను
ఎవరు ఇప్పుడు పాడేగల
ఆడ పడగలి.
Sir sir good morning sir.
Sir మాట్లాడుతున్నారు.
యాడ ఈడ పడింది, ఎట్లా కొట్టినాడు?
అయ్యా
ఇటు పట్టి పండుకున్నాడు
గడ్డపారకు
కూర్చేసినాడు ఈ రూట్ ఈ రూట్ ఈ రూట్ ఈ రూట్ ఈ రూట్
సార్,
ఏం తీసుకుని కొట్టినాడు?
బాబా
5, 6
ఎడబరా.
బాబా బాబా, నువ్వు ఉండలేదు, ఎవరు ఉండలేదు మీరు?
ఇట్లా ఇట్లా చేయబడింది.
ఉన్నాం సార్, పండుకున్నాం సార్.
పండుకున్నారు.
ఒంటి గంట సార్
ఎందుకు కొట్టినాడు వాడు?
ఇదే
ఏమొచ్చిందో వాడు నిన్న కొద్దిగా మెంటల్ సార్, ఇంతకుముందు మెంటల్ వచ్చింది వాడికి.
వానికా?
దాన్ని చూపించినాం, అప్పుడు బాగా అయింది. నిన్నటి నుంచి కొద్దిగా వీడు కూడా ఏదో ఒక రకంగా ఉంది. దానికి ఏమైందిరా నీకు, నేనున్నాను కదా, నీకు ఏం తినేదానికి లేదా, పనికి పోతే పోలేకపోతే లేదని అన్నాను సార్ నేను. అంటే సరేలే నేను చేనుకే పోతానులే అంటే ఎద్దులకు పోయి సార్.
ఎవరన్నాడు? ఎవరన్నాడు?
వాడే అన్నాడు సార్.
కొడుకు కొట్టినాడా?
వాడేదో కొట్టినాడు అన్నాడు సార్. నాకు ఏం మరి రాత్రి వీడు ఎందుకు వచ్చినాడో నాకు తెలీదు. వచ్చిన తర్వాత ఇది జరిగింది సార్. రాత్రి 1 గంటల టైంలో భార్యనే కొడతాడు అనుకున్నాను నేను సార్.
ఎవరో డబ్బులు రా మాట్లాడడం
ఎప్పుడైనా భార్యను కొడుతుంటాడు కదా సార్, నేను భయ బెదిరించేవాడిని. నేను భార్యనే కొట్టి చంపినాడు అనుకున్నాను సార్ నేను. చూస్తే నా కొడుకు ఇట్లా పండుకున్నాను. అది దాటిపోయి చూస్తే
అంటే రక్తం దండిపోయినట్టు ఉంది కదా.
ఏం లేదు,
పండుకున్నాడు సార్. ఇంకా
రాత్రి ఎత్తినారు.
ఫుల్ సీరియస్, బతుకుతాడో తెలియదు సీరియస్.
రాత్రి 1:30 తెలిసింది.
నంబర్ ఇచ్చినే
సార్ అది బాత్రూమ్ ఉందా అంట, బ్లూటూత్ పెట్టుకున్నా అంట, ఫోన్లో బయట ఉందంట సార్. చేస్తాను బ్లూటూత్లో మాట్లాడుతున్నాడు, బయటకు వచ్చి నెంబర్ ఇస్తాను.
బ్లూటూత్.
ఇక్కడ పోయినాక 1 12:30 అయిపోయా. తర్వాత విజయవాడ వచ్చింటే తర్వాత ఇది 1:30కి ఇది జరిగింది. వెంటనే ఆటోలో తీసుకొచ్చి చూసి చాలా ఇబ్బంది ఉందన్న చేసి అది ప్రైవేట్ అంబులెన్స్ పిలుచుకొని అది
78 01
ప్రైవేట్ అంబులెన్స్ తీసుకుని గవర్నమెంట్ ఇస్తారు కదా.
10 32 555.
లేదు, చాలా ఇబ్బంది. రాత్రి గంట అవుతుంది, గంట అవుతుందని రాలే.
ఎవరు రాలేదు సార్, గంట వరకు ఎవరు రాలేదు. అర్ధ గంట మేము ఇంటికి
అక్కడ ప్రైవేట్ హాస్పిటల్ తీసుకొని
చెప్పురా.
వచ్చే వరకు రాలేదు సార్.
అంబులెన్స్ తీసుకొని 011
మళ్ళీ ఇంటికి చేసుకురావాలి మధు హాస్పిటల్కి.
0.
ఆ మేడం ఉండి న్యూరాలజీ అడిగితే
03.
మాట్లాడినా వాడు
అతని అంబులెన్స్ మాట్లాడి పంపిస్తాం.
మాట్లాడా.
కింద తగిలినాడు.
లేదు సార్,
మాట్లాడే మళ్ళీ
కోమాలో ఉన్నాడు, బతుకుతాడో
కోమాలో
కోమాలో ఉన్నాడు.
చేస్తారో అసలు డౌటే అంట.
ఉన్నాడు. అవునా?
ఇబ్బంది మాట్లాడలే.
గ్యారంటీ లేదు సార్, నా కొడుకు లేదు సార్.
ఒక చూసి మాట్లాడిచ్చా. నేను ఫోన్ చేసి 1:30 అప్పుడు ఇప్పుడు వచ్చి రానా అంటే వచ్చా.
నేను
నేను మాట్లాడతాను, ఉండను ఉండను, ఇప్పుడు ఫోన్ చేస్తాను.
డాక్టర్ చెప్తాడు, ఉండు మాట్లాడే చెప్తాడు, ఒక మాట చెప్తాడు.
డాక్టర్కి ఫోన్ చేస్తారు డాక్టర్.
సార్ నేను sir good morning sir. Sir నేను ఆదోని ఎమ్మెల్యే గన్మెన్ మహేష్.